ఈ అజాతశత్రువు వజ్జీ పాలకులైనటువంటి వజ్జీ పాలకులు వజ్జీ పాలకులైనటువంటి లిచ్చవులతో లిచ్చవులతో పదహారు సంవత్సరాలు అయితే యుద్ధం చేశాడు. పదహారు సంవత్సరాలు యుద్ధం చేసిన తర్వాత తొలిసారిగా దీంట్లో మహాశిల కంటక పేర్లు గుర్తుంచుకోండి, మహాశిల కంటక, మహాశిల కంటక, అలాగే రథముసల, రథముసల ఈ రెండు యంత్రాలను ఉపయోగించి విజయం సాధించడం అయితే జరిగింది. ఈ మహాశిల కంటక అంటే ఏంటి అని అంటే ఇది పెద్ద రాతి బండలను విసిరే యంత్రం అన్నమాట. రథముసల అంటే రథానికి చక్రాలు ఉంటాయి కదా, ఇనుప చక్రాలు, వాటిని యూజ్ చేసే యంత్రం అన్నమాట. సో ఈ రెండు మహాశిల కంటక, రథముసల ఈ రెండు యంత్రాలను ఉపయోగించి లిచ్చవులతో యుద్ధం చేసి ఆ ఆ ప్రాంతాన్ని అయితే అజాతశత్రువు ఆక్రమించడం జరిగింది. అయితే ఈ అజాతశత్రుని యొక్క మంత్రి పేరు వచ్చేసి మంత్రి పేరు వచ్చేసి వస్సక. ఇతను అజాతశత్రువు యొక్క మంత్రి. ఆ మంత్రి పేరు వచ్చేసి మస్సక. ఈ అజాతశత్రువు వాడినటువంటి యంత్రాలు వచ్చేసి మహాశిల కంటక, రథముసల అన్నమాట. ఇది అజాతశత్రువు గురించినటువంటి కొన్ని విశేషాలు. అజాతశత్రువు తర్వాత రాజ్యాన్ని పరిపాలించింది ఎవరు అని అంటే ఉదయనుడు. ఉదయనుడు ఇతను అజాతశత్రువు తర్వాత మగధనైతే పరిపాలించడం జరిగిందనమాట. ఈ ఉదయనుడు తర్వాత ఈ రాజగృహం నుంచి రాజధానిని, రాజగృహం అంటే గిరివ్రజాపురం ఉంది కదా, సో దాన్నే రాజగృహం అని చెప్పుకుంటారు అని చెప్పాం కదా. ఈ రాజగృహం నుంచి రాజధానిని పాటలీపుత్రానికి అయితే మార్చడం జరిగిందనమాట. పాటలీపుత్రానికి అయితే రాజధానిని మార్చడం జరిగింది. ఇతని తర్వాత ఉదయనుడి తర్వాత అనిరుద్ధుడు, అనిరుద్ధుడు అలాగే ముంతరాజు, ఆ తర్వాత నాగదాసుడు. వీరు ఉదయ ఉదయనుడి తర్వాత పరిపాలించినటువంటి రాజులు అన్నమాట. అయితే ఈ హర్యాంక వంశంలో చివరి రాజు ఎవరు అని అంటే నాగదాసుడు. ఈ నాగదాసుడు ఈ నాగదాసుడి మీద ప్రజలు తిరుగుబాటు చేసి ఈ నాగదాసుని తొలగించి అతని మంత్రి అయినటువంటి శిశునాగుడు శిశునాగుడిని అయితే మన్ రాజుగా చేయడం అయితే జరిగింది. ఉదయనుడు తర్వాత అజాతశత్రు తర్వాత వచ్చినటువంటి రాజు ఉదయనుడు. ఇతను అతని యొక్క మగధ యొక్క రా రాజధాని అయినటువంటి రాజగృహాన్ని పాటలీపుత్రానికి మార్చడం జరిగింది. తర్వాత ఇతని తర్వాత అనిరుద్ధుడు, ముంతరాజు, అలాగే నాగదాసుడు వీరు మగధ రాజ్యాన్ని అయితే పరిపాలించడం జరిగింది. ఇతని ఇతని తర్వాత ఈ హర్యాంక వంశంలో లాస్ట్ అంటే చివరి రాజు ఎవరు అని అంటే నాగదాసుడు. ఈ నాగదాసుడిని ఈ నాగదాసుని మీద ప్రజలు తిరుగుబాటు చేశారనమాట. ప్రజలు తిరుగుబాటు చేసి అతన్ని తొలగించేసి అధికారం నుంచి అతని మంత్రి అయినటువంటి శిశునాగుడిని శిశునాగుడిని రాజుగా చేయడం అయితే జరిగింది. తర్వాత ఈ వీరి రాజ్యం అంతమైపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి శిశునాగ వంశం అయితే స్టార్ట్ అయిందనమాట. శిశునాగుని పేరు మీదగానే శిశునాగ వంశం అయితే స్థాపించడం జరిగింది. శిశునాగుడు, శిశునాగ వంశము. ఈ శిశునాగ వంశం అనేది శిశునాగుని పేరు మీదుగానే స్థాపించడం అయితే జరిగిందనమాట. ఇతను రాజగృహాన్ని నుంచి పాటలీపుత్రానికి ఉదయనుడు రాజధానిని మార్చాడు కదా. తర్వాత శిశునాగుడు వచ్చేసి పాటలీపుత్రాన్ని నుంచి మళ్ళీ రాజగృహానికి అయితే పాటలీపుత్రాన్ని నుంచి మళ్ళీ రాజగృహానికి రాజధానిని మార్చడం జరిగిందనమాట. ఇతని కాలంలో శిశునాగుడు అవంతి రాజైనటువంటి ప్ర ప్రద్యోతనుడు అలాగే వత్స రాజ్యాలను అయితే ఓడించి ఆ రాజ్యాలని మగధలో విలీనం చేశాడనమాట. ఈ శిశునాగ వంశంలో గొప్పవాడు ఎవరు అని అంటే కాలాశోనుడు. కాళాశోనుడు ఇతన్ని కాకావర్యన్ అని పిలుస్తారనమాట. కాకావర్యన్ అని ఇతనికి బిరుదు. కాలాశోనుడు శిశునాగ వంశంలో సమర్థుడు, గొప్పవాడు అనమాట. శిశునాగ వంశం తర్వాత కాలాశోనుడు తర్వాత ఈ శిశునాగ వంశంలో ఈ శిశునాగుడు టైంలోనే వైశాఖలో వైశాఖ వైశాలిలో రెండవ బౌద్ధ సంగీతిని ఏర్పాటు చేయడం జరిగింది. రెండవ బౌద్ధ సంగీతి రెండవ బౌద్ధ సంగీతి సంగీతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంగీతి ఈ రెండవ బౌద్ధ సంగీతిలోనే మొదటి బౌద్ధ సంగీతి వచ్చేసి రాజగృహంలో స్థాపి జరగడం జరిపించారు. దాని అధ్యక్షుడు వచ్చేసి మహాకశ్యప అని చెప్పాము. ఎవరి టైంలో అంటే అజాతశత్రువు టైంలో. రెండవ బౌద్ధ సంగీతి వచ్చేసి ఈ నాగ శిశునాగ వంశం అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. దీన్ని రెండవ బౌద్ధ సంగీతిలోనే బౌద్ధులు అనేవాళ్ళు రెండు శాఖలుగా అయితే విడిపోవడం జరిగిందనమాట. బౌద్ధులు రెండు శాఖలుగా అయితే బౌద్ధులు రెండు శాఖలుగా అయితే విడిపోవడం జరిగింది. అది వచ్చేసి బౌద్ధులు రెండు శాఖలుగా విడిపోవడం జరిగిందనమాట.
ఏమేం శాఖలు అని అంటే మహాసాంఘికులు, రెండోది వచ్చేసి స్థవివర స్థవిరాలు, దీన్నే తెరవాదులు అంటారు. మొదటిది వచ్చేసి మహాసాంఘికులు, రెండోది వచ్చేసి రెండోది వచ్చేసి తెరవాదులు, మహాసాంఘికులుగా బౌద్ధులు రెండు శాఖలుగా విడిపోవడం అయితే జరిగిందనమాట. వీళ్ళ తర్వాత నందవంశం అయితే స్థాపించబడడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నందవంశము. ఈ నందవంశం యొక్క స్థాపకుడు ఎవరు అని అంటే మహాపద్మనందుడు. ఈ ఈ పద్మనందుడు వేశ్యకు వేశ్యక్షురకులు అని పిలిచేవారు అనమాట. అంటే ఇతను ఒక వేశ్యకు పుట్టినవాడు అని చెప్పేసి, ఆ సంతతికి చెందినవాడు అని చెప్పేసి మనకి చరిత్ర అయితే చెబుతుంది. అయితే ఈ నందవంశంలో చివరి రాజు ఎవరు అని అంటే నందవంశంలో చివరి రాజు వచ్చేసి ధనానందుడు. నందవంశంలో చివరి రాజు వచ్చేసి ధనానందుడు. ఈ ధనానందుడిని ఓడించిన రాజు ఎవరు అని అంటే చంద్రగుప్త మౌర్యుడు. ఈ చంద్రగుప్త మౌర్యుడు ఈ ధనానందుడిని ఓడించి మగధ సామ్రాజ్యం అయితే అంతమైపోయింది. ఆ తర్వాత చంద్రగుప్త మౌర్యుడు ఓడించిన తర్వాత మౌర్య సామ్రాజ్య సామ్రాజ్య స్థాపన అయితే జరగడం సామ్రాజ్య స్థాపన అయితే జరిగిందనమాట. ఇది ఇంతటితో బౌద్ధ మనం బౌద్ధ మతాలు జైన మతాల గురించి అయితే ఇంతటితో ఈ చాప్టర్ అయితే క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి ఈ చంద్రగుప్త మౌర్యుడు ధనానందుడిని ఓడించిన తర్వాత ఈ చంద్రగుప్త మౌర్యుడు ఏం చేశాడనంటే మౌర్య సామ్రాజ్య స్థాపన అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి మౌర్య సామ్రాజ్య స్థాపన గురించి అయితే మనం నెక్స్ట్ చాప్టర్లో అయితే నేర్చుకుందాము. ఈ వీడియో అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే క్లాస్ ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching.